ఏం చేస్తున్నది?
కష్టపడుతున్నావు కదా, ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి. ఎలా ఉంది?
దన్నా అయిపోయిందా?
సో ఇప్పుడు మా వేదార్థు ఇలా ఈ ఈ మూమెంట్ ఈ మూమెంట్ కరెక్ట్ అండి, ఇలానే ఉండాలి.
వేదాంతికి చాలా ఇంట్రెస్ట్.
వద్దొద్దు, ఊపద్దు ఊపొద్దు ఊపొద్దు, జాగ్రత్తడు. సో ఇది పిల్లలు ఈ హైట్ పెరిగినా కొంచెం చేతిలో బలం కూడా గ్రిప్ వస్తుందండి, హ్యాండ్ గ్రిప్. కింద అంటుందా ఆనకుండా పైకి పెట్టు. ఊగు. సో కాళ్ళు ఫోల్డ్ చేసి ఊపితే అట్లా. ఇప్పుడు నేను ఒకసారి అంటే పెద్దవాళ్ళు పుల్అప్స్ అంటారు కదా, అవి ఎలా చేయాలో చూపిస్తాను. హాయ్ అండి, నిన్న కిడ్స్కి అయితే ఓపెన్ చేసి చూపించింది కదా నేను ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది. సో అందరూ ఒకటి అంటే ఇద్దరు ఒకటే గొడవ చేస్తున్నారు, ఒకసారి తొందరగా ఓపెన్ చేస్తే మేము ఆడుకుంటామని. ఇదైతే హ్యాంగింగ్ క్రికెట్ బాల్, దీని గురించి అయితే పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కూడా మేము కాకపోతే ఒకసారి కట్టాక క్రికెట్ ప్లే చేస్తుంది, మీకు ఒకసారి చూపిస్తాను. కానీ ఈ బాల్ గురించి చెప్పాలి, ఇదైతే నిజంగా ప్రొఫెషనల్ క్రికెట్ బాల్ ఎలా ఉందో అలా ఉంది. బౌలింగ్ వేసేటప్పుడు ఏదైతే గ్రిప్ ఉంటుందో ఆ గ్రిప్ కానీ, నెక్స్ట్ వచ్చేసేసి అంటే ఇలాంటివి మనం ఇప్పుడు చూస్తుంది ఏంటంటే ఒకప్పుడు వన్ డే మ్యాచెస్ కావచ్చు, టెస్ట్ మ్యాచెస్ కావచ్చు, ఇదే వాడేటోళ్ళు. ఇప్పుడు ఏంటి అంటే టెస్ట్ మ్యాచ్లకు మాత్రమే ఈ కలర్ వాడుతున్నారు బాల్. సో మా వేదార్థికి క్రికెట్ బాగా ఇష్టము, నాకు బాగా ఇష్టం, మా జషు ఈ మధ్య అయితే బాగా ఆడుతుంది క్రికెట్. సో వాళ్ళకి అంటే ఒక మంచి బయట అయితే ప్లే గ్రౌండ్స్ లేవు కాబట్టి ఇంట్లోనే ఇది హ్యాంగ్ చేసి, ఇది కొంచెం హార్డ్ ఉంది బాల్, కాకపోతే దీన్ని ఏంటంటే ఆడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆడాలి. సో మేము ఆ యాంగిల్ కానీ అవన్నీ కూడా ఒకసారి వాళ్ళ పిల్లలకి అయితే నేను చెప్తాను. సో ఇది హ్యాంగింగ్ బాల్ తీసుకున్నాం పిల్లల కోసం. ఇంకోటి వచ్చేసేసి పిల్లలు హైట్ పెరగడానికి కొంచెము అంటే ఇప్పుడు ఈ లేటెస్ట్ గ్యాజెట్స్ అంటే బాగా ఈ టీవీలు లేకపోతే ఏంటి మన మొబైల్స్ వాడుతున్నారు కదా, సో వాటికి వాటి నుంచి డైవర్షన్ చేయడానికి పిల్లలకి ఏంటంటే ఇంట్లో కూడా ఎక్కువ మంది పిల్లలు ఉండరు మనకి. ఇదివరకు అంటే చిన్నప్పుడు మనం అంటే వీధులలో కానీ మన అంటే చుట్టుపక్కల ఇళ్లలో పిల్లలతో కానీ ఆడుకునేటోళ్ళము. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే అవన్నీ లేవు. ఎస్పెషల్లీ ఇదేంటి అంటే మీకు చిన్నప్పుడు మనము హైట్ పెరగడానికి నేనైతే మాకు అప్పుడు మేము ఒక రూమ్ లో ఉండేది ఒకటి, దానికి సబ్జా అంటారు కదా, సబ్జా పట్టుకొని ఎలాడేటోడిని. లేదంటే మాకు ఒకటి పక్కనే ఒకటి ఏమంటారు యాప చెట్టు, యాప చెట్టు కొమ్మలు పట్టుకొని ఎలాడేటోడిని. ఇవన్నీ ఇప్పుడంటే నాకు బహుశా సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ లో హైట్ పెరగాలి అని ఒకటి మైండ్ లో థాట్ పడింది. ఎందుకంటే ఎప్పుడు నేను అప్ టు సెవెంత్ క్లాస్ వరకు కూడా నాకు ఫస్ట్ బెంచ్ ఫిక్స్ అనమాట. అంటే ఆ హైట్ అంతే ఉండేటోడిని. ఫస్ట్ బెంచ్ నేను సెవెంత్ ఎయిత్కి వచ్చిన తర్వాత ఎట్లయినా సరే నేను సెకండ్ బెంచ్కో థర్డ్ బెంచ్కి వెళ్ళాలి, హైట్ పెరగాలని బాగా అంటే ఈ ఏలాడడం ఇవన్నీ చేస్తే అప్పుడు నేను థర్డ్ బెంచ్కి వెళ్ళా. అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ వరకు I was in first, అంటే ఫస్ట్ బెంచ్. సో అయితే నేను ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఇద్దరు హైట్ పెరగడానికి, నెక్స్ట్ ఎక్సర్సైజ్ చేయడానికి ఇది బాగుంటుందని తీసుకున్నాను. ఇది not only kids అండి, ఇది అందరికి పనికొస్తుంది ఇంట్లో. అంటే హైట్ ఒకటే కాకుండా దీన్ని ఈజీ ఇన్స్టాలేషన్, ఈజీ రిమూవ్, ఇంకోటి మనం మల్టీపర్పస్లో వాడొచ్చు. దీనివల్ల దీంతో పుల్అప్ చేయొచ్చు. ఓకే, పెద్దవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసేసి యాప్స్ గురించి వర్క్ వర్కౌట్స్ చేయవచ్చు. ఇవన్నీ ఎలా ఏంటి అనేది మీకు నేను చూపిస్తాను. సో ఓపెన్ చేద్దాం ఇది.
Yes.
మా వాళ్ళేమో ఇది మిరాయి మూవీలో స్టిక్ లాగా దీన్ని వాడుతున్నారు నిన్నటి నుంచి, జైత్రయ జైత్రయ అని తిరుగుతున్నారు ఇద్దరు.
జైత్రయ మిరై.
సో దీన్ని అయితే ఓపెన్ చేద్దాము.
Stick పేరు మిరాయి.
నిజంగా జైత్రయ ఎలా వర్క్ అంటే స్టిక్ ఎలా వర్క్ చేస్తో తెలీదు మిరాయి, కానీ ఇది మాత్రం బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది. ఒకసారి అయితే చూద్దాం. నేను దీని గురించి బాగా రివ్యూస్ చూశాను. ఇంకోటి ఇది స్లోవిక్ అనేది కంపెనీ, మంచి కంపెనీ అండి. దీన్ని ఒకసారి నేను దీన్ని కూడా రివ్యూ చూశాను. సో ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాము.
అంత ఈజీయా? డాడీ బలంకి ఇట్లా దించేస్తాడు ఇక.
సో ఇదైతే ఇప్పుడు ఇన్స్టాలేషన్ చేద్దామండి. ఇప్పుడే మొత్తం చదివాము దీంట్లో ఇన్స్టాలేషన్ ప్రాసెస్. దీంట్లో మెయిన్ ఏంటంటే ఫోర్ స్టెప్స్లో చూపించారు. ఫోర్ స్టెప్స్లో ఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇంకోటి ఏంటంటే ఇది పెద్దవాళ్ళకి నేను చెప్పాను కదా, పుల్అప్ బార్ కింద వర్కౌట్ అంటే వర్కౌట్స్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే దీనికి హ్యాంగ్ అయ్యి కొంచెం వాళ్ళ హైట్ పెంచుకోవడానికి కూడా పనికొస్తుంది. అయితే దీంట్లో మెయిన్ ఇన్స్ట్రక్షన్స్లో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే మనము దీన్ని ఎలా అంటే డోర్స్ ఉంటాయి కదా, డోర్స్కి అటు ఇటు అంటే జాయింట్స్లో మనము అంటించి, అంటే ఇప్పుడు మీకు ఇన్స్టాలేషన్ తర్వాత కూడా చూపిస్తాను, దానికి టైట్గా ఫిట్ చేసిన తర్వాత మాత్రమే దీనికి లాక్స్ కూడా ఇచ్చారు. లాక్స్ వేసిన తర్వాత మాత్రమే మనం యూజ్ చేయాలి. ఇంకోటి ఎటువంటి వాల్ పేపర్స్ అంటే ఇప్పుడు కస్టమైజ్, ఇప్పుడు మా వెనుక వాల్ పేపర్ ఉంది, ఇట్లాంటి కస్టమైజ్డ్ వాల్ పేపర్స్ కానీ అంటే పెయింట్స్కి కానీ వీటికి డైరెక్ట్ అంటే గోడలకు పెడతాం కదా, గోడలకు పెట్టినప్పుడు ఆ పెయింట్ ఊడి కింద పడే ఛాన్స్, నెక్స్ట్ వచ్చేసేసి వాల్ పేపర్కి అంటే పేపర్ ఊడే ఛాన్స్ ఉంటుంది.
పెయింట్స్.
కాబట్టి ఇది టైట్గా అయితే పనిచేస్తుంది. బట్ అలాంటి కాడ ఏమవుతుందంటే మన వెయిట్ కనుక అది కొంచెం హ్యాండిల్ కరెక్ట్ చేయకపోతే, మనం టైట్గా పెట్టకపోతే ప్రాబ్లం అవుతుంది. రెండోది ఏంటి అంటే దీంట్లో మీకు మీటర్ ఇచ్చారండి ఒకటి, అంటే బ్యాలెన్స్ మీటర్. ఇప్పుడు మీరు ఇక్కడ బబుల్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు నేను ఇటు ఉంచాను కాబట్టి బబుల్ ఇటు లాస్ట్కి వచ్చింది, ఇటు ఉంచితే బబుల్ ఇటు లాస్ట్కి వెళ్తుంది. సో అదే మీకు కరెక్ట్గా బ్యాలెన్స్ అయింది అనుకోండి, ఇది మధ్యలో ఉంటుంది అన్నట్టు ఈ బబుల్. అంటే ఈ లోపల మనకి మెజర్మెంట్ కోసం అంటే మనం కరెక్ట్గా పెట్టామా లేదా అని తెలుసుకోవడం కోసం ఇలా ఇచ్చారు. సో ఇన్స్టాలేషన్ చేసేటప్పుడు ఇది కూడా చూసుకోవాలి. ఇంకోటి ఈ సైడ్ లాక్స్ ఉన్నాయి కదా, ఈ లాక్స్ అనేది టైట్గా పెట్టాలి. ఈ లాక్స్ అనేది కనుక మీరు కరెక్ట్గా అంటే కరెక్ట్ పొజిషన్కి వచ్చిన తర్వాత ఇది టైట్గా పెట్టేశారనుకోండి, సో ఇదేంటంటే ఇంకా గ్రిప్ అనమాట, వీటికి ఇంకా గ్రిప్ వచ్చేస్తుంది, ఇవి అటు ఇటు జరగవు. అయితే ఇవి ఉన్నాయి కదా, వీటికి ఏంటంటే ఇక్కడ మీకు అంటే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎటువైపు తిప్పితే మనకి టైట్ అవుతుంది, ఎటువైపు తిప్పితే లూజ్ అవుతుంది అనేది ఇచ్చారు. సో దీంట్లో మనం చూడాల్సింది ఏంటంటే చేసేటప్పుడు దీంట్లో యాంటీ క్లాక్ క్లాక్ వైజ్ రెండు ఉన్నాయి. So clockwise anti clockwise అనేది మనము రొటేట్ చేసేటప్పుడు చూసుకోవాలి. ఒకవేళ మీకు అది ఇబ్బంది అవుతుంది అనుకోండి, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను ఇది లూజ్ చేశా. ఓకే, ఇటు జస్ట్ నువ్వు ఇటు పట్టుకో గట్టిగా, వేదాది ఇటు. ఇప్పుడు దీంట్లో ఏం చేశారంటే మీకు అట్లాంటి ప్రాబ్లం కూడా రాకుండా ఉండడానికి మీకు ఏం చేశారంటే దీంట్లో ఎక్స్పాన్షన్గా అయితేనేమో మీరు ఇటు తిప్పాలి. ఓకే, రొటేషన్కి అయితేనేమో ఇలా తిప్పాలి. సో గట్టిగా పట్టుకున్నారా? రెండు చేతులతో పట్టుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి రాడ్ అట్లా ఒక నిమిషం వదిలే. ఇప్పుడు ఇది లూజ్ అవుతుందండి. అటు కూడా మీకు ఒక నిమిషం చేసి ఇది లూజ్ అవుతుంది. ఆగు ఒక నిమిషం, రైట్. ఇది లూజ్ అయింది కదా. ఇప్పుడు మీ ఇద్దరు ఇప్పుడు పట్టుకోండి ఇట్లా. ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి రాడ్ నుంచి మీరు దీన్ని లూజ్ చేసుకోవచ్చు ఇంకా డైరెక్ట్.
టైట్ టైట్.
ఓకే, టైట్, సారీ ఇది టైట్,
ఆహా, ఇది ఇక్కడ టైట్,
ఇది
చూడు ఇక్కడ ఎక్స్టెండ్
ఇక్కడికి టైట్.
ఎక్స్టెండ్ అవుతుంది. రైట్ రైట్, నేను చూడలేదు. ఇది ఎక్స్టెండ్ అవుతుందండి. అంటే మీకు రెండు వైపులా కమ్మ కరెక్ట్గా ఎక్స్టెండ్ అయితే ఏమవుతుందంటే మీకు సేమ్ లెంత్లో మనకి రాడ్ అనేది ఇటు ఇటు సేమ్ లెంత్లో మనకి ఫిట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మీకు ఒకసారి మనము దీన్ని దా అంటే మన డోర్కి ఎలా అవుతుంది ఏంటనేది చూద్దాం.
దర్వాజా ఉంటది కదా,
దర్వాజాకి ఎలా అవుతుందో చూపిస్తాము. ఇటు
మరి జస్ట్
ఒక నిమిషం.
జస్ట్ ఆగు ఆగు ఆగు.
ఏదైతే పైన పట్టుకొని హ్యాంగ్ అవుతాడంట ఇప్పుడు. సో కిడ్స్ రూమ్ కి వాళ్ళ దర్వాజాకే పెడుతున్నామండి డోర్ కి.
అంటే వాళ్ళకి ఒకసారి అర్థం కావడానికి ఒక రైటా.
హ్మ్. టైట్ చేశారా బాగా?
ఎక్స్టెండ్ చేయి,
ఇప్పుడు
ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయి.
హ్మ్.
ఓకే,
నాకు ఇంత సరిపోతుంది.
అందులో పెట్టుకున్నాడట్టుంది చూడండి, ఉందా లేదా?
కరెక్ట్ ఉంది.
క్రాస్ ఉన్నట్టు
ఆహా కరెక్ట్ ఉంది, ఆడ కనిపిస్తుంది.
అది కాదు రాడ్.
ఆడ ఏం తెలుసు, స్ట్రైట్ ఉంది.
ఒక నిమిషం ఒక నిమిషం ఆగు.
నేను జంప్ చేసి పట్టుకుంటా.
స్టూల్ తిన్నానా వేదు? స్టూల్
కరెక్టే ఉంది
అంటే రైట్. అది హైట్ ఉంది నాని,
చాలా.
కొంచెం కిందికనండి, డౌన్కి ఇంకొంచెం.
ఒక నిమిషం, మళ్ళా డౌన్, మరి డౌన్ అయింది. ఓకే వెదర్ రెడీ చేసాం, రెడీయా? ఓకే నన్ను ఇంకా దిగు. సో ఇదైతే మేము బ్యాలెన్స్ చేసామండి కరెక్ట్గా, అంటే కరెక్ట్గా ఎక్స్పాండ్ అంటే ఎక్స్పాండ్ వరకు టైట్ చేసేసాము. సో ఇక్కడ మీకు ఇందాక చెప్పాను కదా వీటికి లాక్స్ ఉంటాయి. సో ఈ లాక్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏంటంటే ఇక్కడ లాక్ వెనక బ్యాక్ కొంచెం స్క్రూ ఉంటుంది. దీ ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ఈ రెడ్ గ్యాప్, దీంట్లోకి లాక్ వెళ్ళాలి. వెళ్ళాక ఏం చేయాలి, దీన్ని మనము వెనక స్క్రూతోని కొద్దిగా టైట్ చేసుకోవాలి.
టైట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే మనము ప్రెస్ చేసేయాలి, లాక్.
లాక్ చేయాలి.
ఓకే, ఇక్కడ కూడా మీకు కనిపిస్తుంది కదా.
లాక్ అయిపోతుంది.
ఇప్పుడు దీన్ని నేను ఆల్రెడీ టైట్ చేశాను, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇది ఉంది కదా ఈ మూమెంట్, దీన్ని ఈ రెడ్ దాంట్లోకి వెళ్ళిపోవాలి. ఇది హోల్స్ వెళ్ళిన తర్వాత ఇక ఈ స్క్రూ ఉంది కదా, దీన్ని మనం టైట్ చేయాలి.
ఓకే,
ఓకే, టైట్ చేసిన తర్వాత ఏం చేయాలి, దీన్ని ఇక్కడ లాక్ చేసేసేయాలి.
లాక్ చేయాలి. ఓకే
ఓకే, ఇప్పుడు దీనికి ఏం చేయొచ్చు అంటే మనం ఒకసారి పెద్దవాళ్ళము చేసిన తర్వాత ఒకసారి చెక్ చేయండి, ఎందుకంటే డైరెక్ట్ పిల్లలు ఎక్కియొద్దు. ఇది చెక్ చేయండి ఒకసారి, టైట్గా ఉందా లేదా, ఇది బరువు ఆపుతుందా లేదా అని. దీని weight weight capacity two hundred kgs అండి, టూ హండ్రెడ్ కేజెస్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనము ఇదంతా చెక్ చేసి చేసిన తర్వాత మాత్రమే పిల్లల్ని ఎక్కియండి, ఎందుకంటే ఇది కొద్దిగా మనము చూసుకోవాలి, ఇది పిల్లలకి ఎంత ఇంపార్టెంటో పెద్దవాళ్ళుగా మన బాధ్యత. ఇది అసలు కరెక్ట్గా పెట్టామా లేదా ఇది చూడాలి. దీని వెయిట్ టూ హండ్రెడ్ కేజెస్ ఆపుతుందని ఉందండి దాంట్లో. సో ఒకసారి అయితే నేను చూపిస్తాను దీన్ని. అంటే చూసారు కదా, ఇప్పుడు వెయిట్,
హ్యాంగ్ అవుతున్నారు. నాన్న ఒక్కసారి జరగండి బేటా,
ఇప్పుడు ఇది వెయిట్. ఓకే, ఇప్పుడు నా వెయిట్ ఆపుతుంది, నేను సిక్స్టీ. ఇంకోటి టైట్గా ఉంది. ఓకే, దీని తర్వాతనే పిల్లలకి ఇవ్వాలి. ఇది పిల్లలకి హైట్ పెరగాలంటే ఈ మూమెంట్లో ఉంటే బెటర్ అండి. సో ఇది మంచిది. సో ఇదైతే టైట్గా ఉంది, చాలా టైట్గా ఉంది. ఇప్పుడు ఒకసారి వన్ బై వన్ మా జషుతో స్టార్ట్ చేద్దాం. కాకపోతే ఇది హైట్ ఉంది, మా జషుని నేను వెనుక పట్టుకుని ఎలా ఆడిస్తాను అట్లాగా.
ఒక్క నిమిషం.
సో మా జషుతో స్టార్ట్ చేద్దాము. కాకపోతే హైట్ ఎందుకు పెట్టానంటే అండి, ఇది వేదాలకి జషుకి కొద్దిగా అంటే ఈజీగా ఉండాలని. కాకపోతే కింద మాత్రం కుక్కలు ఊగేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఈ చేతుల కాడ గ్రిప్ కనుక జారితే పిల్లలకి ఏంటంటే కొంచెం కిందకి దూకేటప్పుడు కాళ్ళు కింద పెట్టుకొని దిగాలి, మనం అంటే ఫోల్డ్ చేసుకోవాలి.
ఏం చేస్తున్నారు?
కష్టపడుతున్నావు కదా, ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి. ఎలా ఉంది? ఎలా ఉంది?
డన్నా అయిపోయిందా?
సో ఇప్పుడు మా వేదార్థు ఇలా ఈ ఈ మూమెంట్ ఈ మూమెంట్ కరెక్ట్ అండి, ఇలానే ఉండాలి.
వేదాంతికి చాలా ఇంట్రెస్ట్.
ఉయ్యాలు పాలే వేరొద్దు.
ఆ వద్దొద్దు, ఊపద్దు ఊపద్దు ఊపద్దు, జాగ్రత్తలు. సో ఇది పిల్లలు ఈ హైట్ పెరిగినా కొద్దిగా చేతిలో బలం కూడా గ్రిప్ వస్తుందండి, హ్యాండ్స్ గ్రిప్.
కింద ఆడుతుంది.
కింద అంటుందా? ఇంకా ఆనకుండా పైకి పెట్టు, ఊగు. సో కాళ్ళు ఫోల్డ్ చేసి ఊగితే అట్లా.
ఇలానా?
సో ఒకసారి నేను పెద్దవాళ్ళు ఎలా చేయాలి ఏంటో కూడా చూపిస్తానండి. ఎవరికైతే పుల్అప్స్ అలవాటు ఉంటుందో వాళ్ళకి ఇది ఈజీ, లేదు అంటే కొంచెం కష్టమవుతుంది. సో పుల్అప్స్ చేస్తే హెల్త్కి చాలా మంచిది మీకు. అంటే లాట్స్ లాట్స్ అంటారు కదా, వెనక బ్యాక్ సైడ్ కానీ కోర్క్ కానీ వీటన్నిటికి మంచిది ఇది. సో ఒకసారి అయితే నేను చూపిస్తాను, మీరు ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చేసేది ఉంటే ఇలా చేసుకోండి. దీంట్లో ఏంటంటే గ్రిప్ కొంచెం ఇది మంచి గ్రిప్ ఇచ్చారు. గ్రిప్ పట్టుకొని నెక్స్ట్ మీరు ఫస్ట్ మీ వెయిట్ ఇది అంటే మీకు డౌట్ రాకుండా వెయిట్ దీని మీద వదిలేయండి. ఇప్పుడు వదిలేసాక ఇది లాక్ చేసుకొని కాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి, This is pullups. ఇది చేస్తే హెల్త్కి చాలా మంచిది, లేడీస్ చేసినా మంచిదే. ఇది ఓన్లీ జెంట్స్ చేయాలని కాదు, ఇంట్లో లేడీస్ ఉంటే లేడీస్ చేయండి. ఒకవేళ మీకు బెల్లీ ఫ్యాట్ కానీ ఏదైనా తగ్గించుకోవాలన్నప్పుడు కూడా మీరు కొద్దిగా ఇలా వదిలేస్తే మీకు ఏంటంటే మీ వెయిట్ ఇంకోటి కొద్దిగా ఇలాంటివి చేసుకోవచ్చు మీరు.
స్ట్రెచ్ అవుతుంది ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే బెల్లి బెల్లి మీద పడుతుంది.
లెగ్స్ అప్ చేస్తే.
సో ఇందాక రేణు వాళ్ళు చెప్పారు కదండి మౌంటీ కోసం తెప్పించిన ఫుడ్ అని. సో మౌంటీకి మేము ఎప్పుడైనా ఏం చేస్తామంటే ప్రో అంటే ఇది ఏంటంటే మనకి చాలా బాగుంటుంది, హై క్వాలిటీ ఫుడ్ అనమాట. దీంట్లో ఏంటంటే మనకి twenty percent protein, fifteen percent fat ఉంటుంది. దీంట్లో ఏంటంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే వాటికి సంబంధించిన అంటే స్కిన్ కావచ్చు, వాటి కోట్ కోట్ అంటే ఏంటంటే వాటి హెయిర్ కావచ్చు, నెక్స్ట్ డెంటల్ హెల్త్ కావచ్చు, వీటన్నిటికీ ఇది ఫుడ్ బాగుంటుంది ఇంటర్నల్ గ్రోత్కి. ఇది వచ్చేసేసి ఏంటంటే చికెన్ అడల్ట్గా అంటే ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇది నైన్ అంటే small breed nine months onwards తినిపించవచ్చు. ఇదేంటంటే ఇప్పుడు మౌంటీ కొంచెం అడల్ట్ అంటే ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిపోయి ఫోర్త్ ఇయర్ కూడా కంప్లీట్ గా వస్తుంది మౌంటీది. సో అంటే రెండు కలిపి మేము మిక్స్ చేసి పెడతాము. దీనివల్ల ఏమవుతుందంటే ఇంటర్నల్ అంటే బోన్ స్ట్రెంత్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసేసి ప్రోటీన్, ఫ్యాట్, నెక్స్ట్ వచ్చేసి డెంటల్ హెల్త్, వీటన్నిటికి సమానంగా మనకి మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము ఫుడ్. సో మేము ఆల్రెడీ ఇలా నేను ఒక డబ్బా పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఏం చేస్తామంటే ఈ రెండు మిక్స్ చేస్తాం. అంటే ఇప్పుడు దీంట్లో అడల్ట్ నేను ఆల్రెడీ కొద్దిగా వేసాను. ఇప్పుడు దీంతో పాటు ఏం చేస్తున్నాము ప్రో కూడా. అంటే దీనివల్ల ఏమవుతుంది అంటే ఒకటే ఫుడ్ పెడితే ఏమవుతుంది, కొన్నిసార్లు తింటాడు తినడు.
అదొకటి ఉంటుంది కదా.
సో ఇప్పుడు మనం రెండు కలిపి మిక్స్ చేస్తాము ఇలా. సో దీనివల్ల ఏమవుతుంది అంటే బాగా మిక్స్ అవుతుంది ఫుడ్. సో ఈ రెండు కలిపి ఉండడం వల్ల ఏమవుతుంది, ఫాస్ట్గా తినేస్తాడు. ఇది మీకు వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఎవరైతే పెట్స్ ఇంట్లో ఉంటారో పెంచుతారో వాళ్ళకి ఇది ఈజీగా ఉంటుంది. సో ఇలా పెట్టేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫుడ్ మనము డాగ్స్కి వాటికి వాళ్ళకి ఇష్టంగా అంటే తనకి ఇష్టంగా తింటారు. మనకు కావాల్సినది ఏంది, వాటికి ఇండైజెషన్ ప్రాబ్లం రావద్దు. నెక్స్ట్ వచ్చేసేసి ఫుడ్ ప్రాపర్గా అంటే హెల్త్కి సంబంధించి అన్ని వాటికి మనం సమకూ ఇవ్వాలి కాబట్టి చూడండి ఎట్లా ఇస్తున్నాడు మా వంటి వంటి. సో ఇలా మీరు మిక్స్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆ రెండు రకాలుగా బెనిఫిట్ అవుతుంది వాటికి. అంటే అడల్ట్కి సంబంధించిన ఫీడింగ్ వెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి ప్రో అంటే వాటికి కావాల్సిన ప్రోటీన్ కాబట్టి ఫ్యాట్ కావచ్చు అన్నీ వెళ్తాయి కాబట్టి ఈక్వల్ క్వాంటిటీలో. సో డాగ్ అనేది హెల్తీగా ఉంటుంది. చాలా మంది ఏం చేస్తారంటే ఫుడ్ అంటే అన్నం ఎక్కువ పెడతారండి. అన్నం అనేది ఎక్కువ పెట్టొద్దు, కార్బోహైడ్రేట్ అది వాటికి గ్రోత్కి అంత కరెక్ట్ కాదు. మేము ఏం చేస్తామంటే డైలీ అంటే వన్ ఆర్ టూ టైమ్స్ మేము పెడిగ్రీనే పెడతాము. ఇంకోసారి కర్డ్ రైస్ కానీ లేదంటే బాయిల్డ్ ఎగ్ క్రష్ చేసి పెట్టడం కానీ, చికెన్ అంటే చిన్న చిన్న లేయర్స్ లాగా చేసేసి వితౌట్ బోను అది కలిపి కానీ పెడుతుంది రేణు. ఆ, దీనివల్ల ఏమవుతుందంటే మౌంటీకి హెల్తీగా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు, సో ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటాడు. మా అంటే ఇంట్లో ఎప్పుడు ఇంతవరకు అయితే మౌంటీకి డైజెషన్ ప్రాబ్లం రావడం కానీ కొన్ని కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ రావడం కానీ ఎప్పుడు జరగలేదు చిన్నప్పటి నుంచి. సో మీరు కూడా ఇంట్లో కనుక పెట్స్ని పెంచుకుంటే ఈ రకంగా ప్లాన్ చేసుకోండి.